హలో, ఈరోజు తలపకట్టు బిర్యానీ చికెన్తో ఎలా చేయాలో చూపిస్తాను. నేను చికెన్ తీసుకొని దాన్ని బాగా శుభ్రంగా 4-5 సార్లు కడిగి ఉప్పు కారం లైట్గా ఈ ముక్కలు మ్యారినేట్ అవ్వడానికి కొద్దిగా వేసాను. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారపొడి వేసి దీన్ని కలిపి పెట్టుకున్నాను. యాక్చువల్గా కారం వేయొద్దు, కానీ నేను వేసుకున్నాను. నాకు ఈ ఫ్లేవర్ బాగుంటుంది. యాక్చువల్ స్టైల్లో కారం వేయకండి. నెక్స్ట్ ఇక్కడ బియ్యం కడిగి పెట్టుకున్నాను, 1 కేజీ బియ్యం. ఇవి మళ్ళీ శుభ్రంగా కడిగి దీంట్లోకి వేసేస్తాను. మాకు ఈ ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేద్దాం. ఆయిల్ కాదు, నెయ్యి. ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు దీంట్లోకి చికెన్ వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఇందులోకి చికెన్ వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. మటన్ అయితే వాటర్ వేసి ఉడికించుకుంటాం కదా, దీన్ని వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఇందులో నుంచే నీళ్ళు ఊరుతాయి. ఇప్పుడు నెయ్యి మొత్తం ముక్కలకు పట్టించాను కదా, ఒక 2 మినిట్స్ వదిలేస్తే ఇది కుక్ అవుతుంటుంది. దీంట్లోకి కొంచెం షాజీరా, ఒక 2-3 లవంగాలు, 3 లవంగాలు, ఒక 2 ఇలాచీలు. ఈ ఇలాచీలు ఓపెన్ చేసి వేసుకుందాం. ఓపెన్ చేసి వేసుకున్నాం. ఇప్పుడు ఒక 1 మినిట్ ఇలా మూత పెట్టేసి దీన్ని ఈ నెయ్యిలో ఫ్రై అవనిద్దాం. అప్పుడు వాటర్ ఊరుతాయి. ఇప్పుడు దీంట్లో ఇలా నీళ్ళు ఊరాయి కదా, ఈ వాటర్లోనే చికెన్ మొత్తం కుక్ అవ్వాలి. ఇది 1.5 kg chicken.
దీంట్లో నుంచి లెగ్ పీసెస్ సెపరేట్ చేసి ఫ్రై చేస్తాను. కేజీ చికెన్ ఏమో ఇక ఈ తలపకట్టు బిర్యానీకి యూజ్ చేస్తాను అనమాట. సో ఇది ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, ఆ వాటర్లోనే ఇది కుక్ అవ్వాలి. ఇప్పుడు చిన్న మంట పెట్టేసుకొని మూత పెట్టేస్తున్నాను. ఇది ఒక 10 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. లేదు తొందరగా అవ్వాలనుకుంటే గ్లాస్ వాటర్ వేసి ఒక విజిల్ వచ్చేదాకా పెట్టండి, చికెన్ కాబట్టి. ఒకవేళ మటన్తో చేసుకుంటే 4 విజిల్ వచ్చేదాకా పెట్టండి. ఇప్పుడు మనం తలపకట్టు బిర్యానీకి సీక్రెట్ మసాలా తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక 8 ఇలాచీలు, ఒక 8 లవంగాలు, 2 చిటికెళ్ళు షాజీరా, ఒక టీ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి, 2 చిటికెళ్ళు స్టార్, ఇది అనాస పువ్వు ఒకటి ఫుల్గా, స్టార్ అనాస్ హాఫ్ వేస్తున్నాను, నల్ల ఇలాచి, కాశ్మీర్ ఇలాచి అంటారు కదా, అది ఒకటి వేస్తున్నాను. ఇక ఈ రాతి పువ్వు మాత్రం చాలా ఇంపార్టెంట్ దీంట్లో. బోస్వారి మసాలా ఇలా అంటారు కదా దీన్ని రాతి పువ్వు అంటారు, బోస్వారి మసాలా అంటారు. ఇది ఇంత వేయండి. ఇది ఇంపార్టెంట్. ఇలాంటి దొరికితే ఒక 5-6 వేయండి. సో ఇది బోస్వారి మసాలా మొత్తం ఇలా వస్తుంది. ఇది కొంచెం ఒక చిన్న ముక్క జాజికాయ ఇందులో నుంచి ఒక చిన్న ముక్క వేస్తున్నాను. కొద్దిగా చెక్క, చాలా కొంచెం వేస్తున్నాను దీంట్లో నుంచి. ఇది సరిపోతుంది. 2 బిర్యానీ ఆకులు, ఒక 10 ఎండుమిరపకాయలు తొడిమలు తీసి వేసుకుందాం. 10 ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ సోంపు, కొద్దిగా ఒక టీ స్పూన్ జీలకర్ర కొద్దిగా వేస్తున్నాను దీంట్లో. ఒక టీ స్పూన్, ఒక 2 టీ స్పూన్ల ధనియాలు, ఇంకొక 3 స్పూన్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మిరియాలు ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఈ బోసరాకు ఇంకా సరిపోదు అనిపించింది, ఇంకొంచెం వేస్తున్నాను. ఇది బండపువ్వు అంటారు కదా, అది సముద్రపు నాచు, బండపువ్వు, ఎన్నో పేర్లు ఉంటాయి దీనికి. బోసువారి మసాలా అంటే ఎవరైనా ఇస్తారు. ఇది వేస్తున్నాను. ఇంతకుముందు అంత వేసాను, మళ్ళీ ఇంత వేస్తున్నాను. మొత్తం మీద ఒక టీ స్పూన్ వేయాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు తొడవలు తీసి కడిగి వేసుకుందాం. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ శుభ్రంగా కడిగి కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా ఇందులో వేసుకున్నాను. ఈ మసాలా మొత్తాన్ని మనం కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఇదే తలప్పకట్టు బిర్యానీకి సీక్రెట్ మసాలా. ఈ మసాలాతోనే ఈ మొత్తం బిర్యానీకి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం చికెన్ ఎంత ఉడికిందో. ఇంకా నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. చూపిస్తాను ఎంత వేయాలో. ఇప్పుడు పెద్ద సైజు 4 ఉల్లిపాయలు తీసుకొని వీటిని సన్నగా తరుక్కుందాం. ఇందులోకి కొన్ని టమాటోస్ని కడిగి శుభ్రంగా దీన్ని పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లోకి 150 ml oil తీసుకుందాం. ఇక్కడ నేను 150 ml తీసుకున్నాను. ఇక ఇప్పుడు ఈ స్పూన్తో ఒక 4 స్పూన్లు అనుకోండి, 4 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఆనియన్ సన్నగా తరుక్కోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి మళ్ళీ దాన్ని సన్నగా తరుక్కోవాలి. చాప్ చేసుకునైనా వేసుకోవచ్చు.
ఇక ఈ పిల్ల ఇట్లనే కట్ చేస్తుంటుంది. మనం ఒక ముచ్చట చెప్పుకుందాం. నాకు ఒక గుర్తుకొస్తుంది. ఏంటంటే మేము చిన్న ఉన్నప్పుడు ఈమె మా మేనత్త కూతురే కదా ఈ పొల్ల. అయితే ఈ పొల్ల మేము ఒకటే ఏజ్ వాళ్ళం అనమాట. చిన్నప్పటి నుంచి ఇక మేము ఆడుకునేటోళ్ళం, మస్తు ఆడుకునేటోళ్ళం. ఊరికి పోయినాం. ఊరికి ఎందుకు పోయినాం? మా కాక పెళ్ళి ఉండే. మా కాక పెళ్ళి, అందరికంటే చిన్నోడు అనమాట. అయితే అప్పట్లో మా నాయనమ్మకు 12 మంది పిల్లలు. అయితే కోడళ్ళు కనడం మా నాయనమ్మ కూడా కన్నది. మా పెద్దనాయన బిడ్డలు కూడా మా కాక కంటే పెద్దోళ్ళే. అట్లుండే కథ అప్పటి కాలము. ఇప్పట్లో అయితే ఒక పిల్లకే హంగామా అయిపోతుంది. అప్పటి పిల్లలు చెప్పినట్టు విన్నారు కాబట్టి అట్లా నడిచిపోయింది అనమాట. అయితే మా కాక పెళ్ళి కాబట్టి పోయినాం అందరం ఊరికి. ఇక ఊర్లో చేసినాం చూడు హంగామా, అట్లా హంగామా చేసినాం. పోరలు అందరం కలిసినాం. ఇక మా మేనత్త పిల్లలు, మా మేనత్తలు 5 మంది మేనత్తలు, 6 మంది మేము అన్నదమ్ములు, అందరము 11 మంది పిల్లల సంతానం మొత్తము ఇక హంగామా చేసినాం పోరలం అందరం.
కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేది.
ఇక మా అమ్మలు, మా మేనత్తలు అందరూ పొయ్యిల కాడ వండి పెట్టుడు, గిన్నెలు డేగులు దించుడు. ఇక మేము ఎంత తిన్నా అని అరిగిపోతుండే. అదేందో ఏమో మళ్ళా ఆడుకొని రావాలి బాయిల కాడ. మేము సిటీలో ఉండేటోళ్ళము, ఊరికి పోయినాము. ఊరికి పోతే ఊర్లో ఉయ్యాలలు కట్టుకోవాలి చెట్లకు, ఇక ఊగాలి, ఆడాలి, గడ్డిలో ఆడాలి, చెట్ల పొంట ఆడాలి, చెట్లు ఎక్కాలి. రేపల్ల చెట్టు ఎక్కి కూడా ముళ్ళు దిగుతుండే. ఆ రేపల్ల చెట్టుకు మొత్తం ముళ్ళే ఉంటాయి. మీరు చూసిరో లేదో, ఇప్పట్లో ఉన్నాయో లేవో తెలియదు కానీ మేము అప్పుడు, ఇప్పటి పిల్లలకైతే తెలియనే తెలియదు.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేద్దాం, ఇది తొందరగా మగ్గాలి, మంచి బ్రౌన్ కలర్ రావాలి.
ఇక ఈ పొల్ల నూనెలా ఇక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసింది. ఇలా పీట మీద కోస్తుండే అప్పటోళ్ళు, కానీ ఇలా పీట అంటే తెలుసో తెలియదు ఇప్పటోళ్ళకైతే ఏం తెలియదు.
2 స్పూన్స్ సాల్ట్.
ఇక సన్న ఉల్లిగడ్డ కట్ చేసింది, కట్ చేసి చాకుతోటి కట్ చేసింది, వేసింది చూడు.
చికెన్ ఉడికించే దాంట్లో ఒక 2 స్పూన్స్ వేసాను, చిన్న స్పూన్తో. జస్ట్ ముక్కకి ఫ్లేవర్ పట్టేలాగా, లైట్గా ఫ్లేవర్ పట్టేలాగా వేసాను.
వేసి కొంచెం ఉప్పు వేసింది. ఉప్పు వేస్తేనట కొంచెం తొందరగా ఎగుతుందట చూడు ఉల్లిగడ్డ.
మళ్ళీ ఇప్పుడు ఈ మసాలాతో పాటు మళ్ళీ అదంతా కుక్ అవుతుంది.
ఇక అప్పటోళ్ళు ఎచ్చి పచ్చి వేయించేటోళ్ళు ఉల్లిగడ్డ.
సాల్ట్ చూసి అప్పుడు అర్థమైంది.
ఉల్లిగడ్డ వేయే వరకు ఆగుతుండే నా పోరగాండ్లు. ఆ ఉల్లిగడ్డ ఎచ్చి పచ్చి వేయించాయి, మటనో చికెనో వేసేసేయాలి, కారం ఉప్పు అల్లం ఎల్లిగడ్డ వేసేయాలి, అంతే. గరం మసాలా లేదు ఏం లేదు, కమ్మగా ఉంటుండే. దబ దబ తినాలి, అవతల పడాలి ఆడుకోనికే.
దీన్ని మూత పెట్టి ఒక 2 మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడు ఈ టమాటోస్ని శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసుకొని మిక్సీకి వేసి పెట్టుకుంటాను. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇంతలో కొన్ని పీసెస్ నేను గ్రిల్ చేస్తున్నాను. ఆల్రెడీ హాఫ్ కుక్ అయిన చికెన్, దీన్ని గ్రిల్ చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం.
ఇక గిన్ని కథలు అయితే అప్పుడు ఏం పడలే అమ్మ, ఇంత కథలు పడితేనే మా పోరగాళ్ళు తింటుర్రు. మేమైతే ఇక తిన్నాము. ఎట్లా వండినా కమ్మగానే ఉంటుండే. కానీ ఇక మా కాక పెళ్ళి ఉండే. ఇక కాక పెళ్ళికి ఇక డిన్నర్ చేసిర్రు. డిన్నర్ చేస్తే ఒక 4 యాటలు కోసిర్రు. 4 యాటలు అంటే తెలుసు కదా మేకలు. ఆ మేకలను కోసిర్రు. ఇక ఏది వదలలేదు, ఒక తోక కొమ్ములు తప్పించి అన్నీ అన్నీ వండుకొని తిన్నారు మొత్తం. ఇక మాకంటే జర అంత జొర్రదు కానీ ఇక అన్నీ వండుకొని తిన్నాము. ఇక బ్లడ్, ఆ మేకలు కూడా బ్లడ్ తీస్తారు. తీసి కొంచెం ఉప్పు గరం మసాలా వేసి ఉడకబెడతారు. కొంచెం నూనె పోస్తారా మళ్ళీ ఎట్లా పోస్తారో మా అమ్మ వాళ్ళు వండిర్రు మాకు తెలియదు.
మసాలా మళ్ళీ మూత పెట్టి ఒక 1 మినిట్ వదిలేద్దాం.
ఇక కమ్మగుండే చూడు, అంత కమ్మగుండే. మళ్ళీ ఇప్పుడు అవుతుందో కాదో అట్లా బ్లడ్ తోటి అదేందో కర్రీలాగా చేసిర్రు.
కొంచెం పసుపు వేసేద్దాం.
అన్నీ మన ఏంది జెల్లీ జెల్లీ టైప్ ఉండే, జెల్లీ టైప్ ఉంటుంది.
పసుపు కొద్దిగానే వేయాలి.
అది ఎంత టేస్ట్ అంటే తింటా ఉంటే ఇంకా తినబుద్ధి అయింది, అంత కమ్మ ఉండే. వాతం అంట ఎక్కువ తినొద్దట. బ్లడ్ అంటే రక్తం, మేకది రక్తం. ఆ రక్తం తీసి అట్లా వండిర్రు. అదే ఫస్ట్ టైం మేము తినడము. అది ఏందో అనుకున్నాము, మాకు చెప్పలేదు. చెప్పకుండా పిల్లలందరికీ ముందట పెట్టేసిర్రు.
ఇప్పుడు దీంట్లోకి తలప్పకట్టు సీక్రెట్ మసాలాను వేసేసుకుందాం.
స్టవ్ కొంచెం పెద్దగా చేసుకుని ఈ మసాలా అంతా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం.
అమ్మో, గీవన్నీ కథలు ఏం పడ్డారు అమ్మ అప్పటోళ్ళు, ఏం పడలేదు. అంత పెద్ద కూమ్కి ఇదంతా కమ్మగా వండి పెట్టాలంటే ఏడైతుంది పిల్లలకు? ఇప్పటి పిల్లలు ఇద్దరు ముగ్గురు అంతే, ఒకరిద్దరే, ఇద్దరు ముగ్గురు కూడా కాదు.
ఇప్పుడు స్టవ్ చిన్నగా చేసుకొని మూత పెట్టేద్దాం. ఇది ఒక 5 మినిట్స్ చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. వాటర్ ఇప్పుడు యాడ్ చేయొద్దు, కొద్దిసేపు అయినాక యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి టమాటోస్ కట్ చేసి పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం.
ఇప్పటిదాకా ఒక మసాలా చేసుకుంది కదా, మసాలా లవంగాలు, ఇలాచీలు, సాజీరా, సోంపు, జీలకర్ర, మళ్ళీ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అవన్నీ వేసి ఒక మసాలా తయారు చేసింది చూడు, అది వేసింది అనమాట.
బాగా కుక్ అయింది. ఇప్పుడు దీంట్లోకి టమాటో ప్యూరీ వేసుకుందాం. టమాటో ప్యూరీ
కొంచెం నీళ్ళు పోసుకొని పేస్ట్ లాగా చేసింది, ఉల్లిగడ్డ కూడా వేసింది అట్లా. అది ఇప్పుడు మళ్ళీ టమాటాలు వేస్తుంది, టమాటాలు పేస్ట్ లాగా చేసి వేసుకుంటుంది.
వేసేద్దాం. ఇప్పుడు మంట పెద్దగా చేసుకుని ఈ మసాలాను అంతా కలిపి ఈ టమాటో పచ్చి వాసన పోయే వరకు కుక్ చేసుకుందాం.
ఫ్రెష్గా అప్పటికప్పుడే మసాలాలు నూరుకొని ఇట్లా వేసుకుంటే ఇక కమగ్గం అంటే కమగ్గాదా, మస్తు టేస్ట్ అవుతుంది.
దీంట్లోకి ఒక కొత్తిమీర ఆకు వేసుకుందాం. మూత పెట్టేస్తాం. ఇక్కడ మనం గ్రిల్ చికెన్ చేసుకుంటున్నాం కదా, దీన్ని ఒకసారి టర్న్ చేద్దాం.
Wow, tasty tasty leg pieces. ఇట్లనే ఒట్టిగానే తినేసి పడేయచ్చు. ఇప్పుడు పోరగాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా నూనె తక్కువ, మన ఇంట్లోనే ఇష్టం వచ్చినట్టు చేసి పిల్లలకు పెడితే మనకు కూడా సాటిస్ఫాక్షన్, పిల్లలు కూడా సాటిస్ఫై అవుతారు. ఇంతకుముందు చికెన్ ఉడికించినాం కదా, దాంట్లో నుంచి లెగ్ పీసెస్ తీసి ఇట్లా సపరేట్గా ఫ్రై చేస్తుంది.
ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయింది, చూద్దాం ఎంతవరకు కుక్ అయిందో. అడుగంటుతుంది అనుకోకండి, దాన్ని ఇలా తీసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ చేసాం కదా, దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసి, చాలా కొన్ని వాటర్ యాడ్ చేసి దీంట్లోకి వేసేద్దాం. కొంచెం మంట పెద్దగా చేసుకొని ఇదంతా బాగా కుక్ అయ్యేదాకా కుక్ చేసుకుందాం. దీంట్లోకి కారం వేద్దాం. నేను ఒక స్పూన్ కారపొడి కుక్ చేసేటప్పుడు, చికెన్ కుక్ చేసేటప్పుడు వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి, ఎండుమిరపకాయలు ఉన్నాయి కాబట్టి 1 స్పూన్ సరిపోతుంది. ఇది పెద్ద స్పూన్, టేబుల్ స్పూన్.
చూసారు ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మూత పెడతాం. ఇంకొక 5 మినిట్స్ ఇలా కుక్ చేద్దాం. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఒకసారి మూత తెరిచి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. దీంట్లోకి సరిపడా సాల్ట్. ఇప్పుడు మొత్తం 1 కేజీ మటన్, 1 కేజీ చికెన్, 1 కేజీ రైస్కి 6 స్పూన్స్ వేసాను, చిన్న స్పూన్, టీ స్పూన్తో. ఇప్పుడు ఇలా కుక్ అవుతున్న టైంలో మనం నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ స్పూన్ నిండా వేస్తాను. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ వచ్చేసాయి కదా. మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ వేసేద్దాం. బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ ఇప్పుడు దాంట్లోకి వేసేద్దాం. ఇప్పుడు దీన్ని అంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఈ మసాలాస్ అన్ని చికెన్కి పట్టే వరకు వదిలేద్దాం పెద్ద మంట మీదనే. ఇంకొక పెద్ద లెమన్ని జ్యూస్ చేసి దాంట్లోకి వేసేసుకుందాం. లెమన్ జ్యూస్ వేస్తున్నాను.
హైదరాబాద్ అంటేనే బిర్యానీకి స్పెషల్. అందులో ఇంకా వెరైటీ వెరైటీ బిర్యానీలు అంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఈ కర్రీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మనం ఇంకా ఉట్టిగా రైస్లో పెట్టుకొని కూడా తినేయచ్చు, అంత టేస్టీ.
ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ యాడ్ చేసుకుందాం.
ఎందుకంటే ఫ్రెష్ మసాలాలు పడ్డాయి కదా దీంట్లో, మస్తు టేస్ట్ ఉంటుంది.
250 గ్రామ్స్ పెరుగు వేస్తున్నాను.
కాకపోతే ఇది బిర్యానీ అనుకున్నాం కాబట్టి బిర్యానీ చేస్తుంది.
ఇట్లా ఒక 2 మినిట్స్ వదిలేద్దాం. 2 to 5 minutes అడుగంటనివ్వకుండా పెద్ద మంట మీద కుక్ చేద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఫ్రై చికెన్ని టర్న్ చేసుకుందాం.
ఇది ఆల్మోస్ట్ కుక్ అయింది. నెక్స్ట్ ఇక్కడ మనం చికెన్ ఉడికించుకున్న కుక్కర్లోనే నేను వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. ఈ మసాలా కుక్ అయ్యే లోపల ఒక 5 మినిట్స్లో ఇది బాయిల్ అయిపోవాలి. బాయిలింగ్ వాటర్ దాంట్లోకి వేసేసి రైస్ వేసి ఉడికించడమే. ఇప్పుడు కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేస్తాను అందులో. ఒక గుప్పడి పుదీనా, ఒక గుప్పడి కొత్తిమీర, దీన్ని శుభ్రంగా కడిగి ఈ మసాలాలో వేస్తున్నాను. ఇక్కడ గ్రిల్ చికెన్ రెడీ. దీనిపైన తినేటప్పుడు ఉప్పు కారం చల్లుకొని తినడం. ఇక దీంట్లోకి పుదీనా కొత్తిమీర వేసాను. ఇప్పుడు మరుగుతున్నటువంటి వాటర్, మనము వాటర్ని ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ చొప్పున కొలిసి ఆ వాటర్ని బాయిల్ చేసి పెట్టుకోవాలి. మీరు చికెన్ ఉడికించిన దాంట్లోనే నీళ్ళు మరిగించండి. ఈ వాటర్ అందులో వేసేద్దాం. గ్లాసుకి గ్లాసున్నర చొప్పున పోయాలి వాటర్. ఒకవేళ ఇందులో చికెన్ ఉడికించినప్పుడు వాటర్ వస్తే ఆ వాటర్ కూడా దీంట్లో కొలతే, ఆ వాటర్ని కూడా ఈ కొలతతోటే యాడ్ చేయాలి. మళ్ళీ దాన్ని సపరేట్గా యాడ్ చేస్తే వాటర్ ఎక్కువైపోయి రైస్ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనకి ఉప్పు కారం ఏది సరిపోయినా లేకపోయినా చెక్ చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవాలి. నాకు దీంట్లోకి ఇంకో 2 స్పూన్ల ఉప్పు పడుతుంది అనిపించింది. నా చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చెక్ చేసుకొని టేస్ట్ సరిపోతే ఇంకా సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కారపొడి కూడా చెక్ చేసుకొని మీకు ఒకవేళ స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం ఇక్కడ టేస్ట్ చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. కొంచెం కారం కూడా వేసాను. ఇది ఇట్లా వాటర్ మరుగుతున్నప్పుడే దీంట్లోకి రైస్ యాడ్ చేసేద్దాం. కొంచెం మరుగు రాగానే యాడ్ చేద్దాం. బాయిలింగ్ స్టేజ్ వస్తుంది కదా, ఇంకొంచెం బాయిల్ అవ్వగానే ఈ రైస్ నానబెట్టుకున్న రైస్ ఒక హాఫ్ అన్ అవర్ పైన నానబెట్టుకోవాలి రైస్ని. ఇది జీరా రైస్. దీనికి దిండిగల్ తలప్పకట్టు రైస్ అని ఉంటాయి. అవి ఒకవేళ దొరికితే అవి యాడ్ చేసుకోండి, లేదంటే నేనైతే ఇది జీరా రైస్ యాడ్ చేస్తున్నాను. చిట్టి ముత్యాల రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బిర్యానీ రైస్తో ఈ బిర్యానీ బాగుండదు. ఇలా నార్మల్ రైస్తోనే చేసుకోండి. మీరు ఇంట్లో వాడే రైస్తో చేసుకున్నా బాగుంటుంది. ఇక మనకు బాయిలింగ్ స్టేజ్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ రైస్ని దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఈ రైస్ని చాలా నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడు 5 మినిట్స్ అయింది, చూద్దాం ఎలా ఉందో.
దీన్ని చాలా నిదానంగా కలుపుకోవాలి. ఇంకో 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఒకసారి చూద్దాం. ఒకసారి చెక్ చేద్దాం. 5 మినిట్స్ అయిపోయింది. వావ్, సున్నితంగా కలపాలి. ఇప్పుడు ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇప్పుడు ఈ రైస్ బౌల్ కింద పెనం పెట్టుకుందాం. చికెన్లో ఇలా గ్యాప్స్ ఉంచాలి. బిర్యానీ లోపల ఇలా గ్యాప్స్ ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఆవిరి మొత్తం పైకి బాగా ఈజీగా వచ్చి రైస్ అంతా ఈవెన్గా కుక్ అవుతుంది.
ఇంత డీటెయిల్గా చూయించినాక ఇంకా బిర్యానీ టేస్టీగా ఉండదా? కంపల్సరీగా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు. అంత ఈజీగా చూయించింది తను.
ఇప్పుడు 1 మినిట్ అయింది. 1 మినిట్ తర్వాత ఈ పెనం వేడెక్కి ఉంటుంది కదా, ఇక్కడ పొగలు వస్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. తర్వాత 15 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్, తర్వాత లో ఫ్లేమ్లో 15 మినిట్స్, మొత్తం 20 మినిట్స్ కుక్ చేయాలి ఈ బిర్యానీని. మీడియం ఫ్లేమ్లో ఇది ఒక 7-8 మినిట్స్ కుక్ అయింది. ఇప్పుడు చూద్దాం. 5 మినిట్స్ టైం కొంచెం మర్చిపోయి ఇప్పుడు 8 మినిట్స్ అయింది. బాగా పొగలు వస్తుంది కదా, ఇంకా దీన్ని అసలు కదపొద్దు.
మనకు మంట అంటే ఫ్లేమ్ కూడా ఎక్కడ హై చేసుకోవాలి, ఎక్కడ లో చేసుకోవాలి కూడా మనకు డీటెయిల్గా చూయించింది తను. ఇంకా తను చెప్పినట్టు ప్రాసెస్లో మనం చేసినామనుకో కంపల్సరీగా టేస్టీగా అవుతుంది.
ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఇంకో 10 నిమిషాలు కుక్ చేసేద్దాం. 5 మినిట్స్ అయింది. దీన్ని ఒకసారి కలుపుకుందాం.
ఇలా మొత్తం అసలు ఏం డిస్టర్బ్ అవ్వకుండా జస్ట్ కింద నుండి రైస్ని ఇలా పైది కింద కింద పైకి అంటూ కలిపేసేద్దాం.
ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది చూడు, వావ్ బిర్యానీ అని చెప్పేసి, అది గుర్తుకొస్తుంది. నోరు ఊరిపోతుంది అసలు ఈ బిర్యానీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. లాలాజలం అంటారు కదా నోట్ల సలైవా, అదైతే మస్తు వస్తుంది.
ఇంకో 5 మినిట్స్లో మన బిర్యానీ రెడీ. గ్యాప్ చేసుకున్నాం. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నాను. తినే ముందు ఈ గ్రిల్ చికెన్ని ఒకసారి వేడి చేసుకుంటున్నాను. దీనిపైన మనం కొంచెం ఉప్పు కారం చల్లుకొని ఇంకా తినడానికి రెడీ చేసేసుకున్నాం. కొంచెం సాల్ట్, కొంచెం కారపొడి, స్టాక్ ఐటమ్. ఇంతే, మన tasty tasty grilled chicken ready. ఇక కారం వేసాక స్టవ్ ఆన్ పెట్టద్దు. ఈ గ్రిల్ చికెన్ని సర్వ్ చేసుకుందాం. సలాడ్స్, ఇది చాలా బాగా కుదిరింది. ఇప్పటికే 4-5 సార్లు చేశాను. సో కుదిరింది కాబట్టి నేను మళ్ళీ మీకు యూట్యూబ్లో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇప్పటికే అరోమా ఇంటి నిండా నిండిపోయింది. అసలు ఆ రైస్ ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే ఇంకా అది తిన్నాక అసలు ఒక 8-9 అవర్స్ వరకు ఇంకేం తినాలనిపించదు, అంత బాగుంటుంది. ఓకే, 10 మినిట్స్ తర్వాత చూపిస్తాను. ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది. ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, సూపర్గా కుదిరింది.
ఇక్కడ ఈ బొమ్మకు గారినట్టే మాకు కూడా లాలాజలము నోట్లకెళ్ళి గారిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలి అన్నంత టేస్టీగా, మళ్ళీ చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది.
టేస్టీ టేస్టీగా తలప్పకట్టు బిర్యానీ రెడీ. ఎంత బాగుందో చూడండి. మీరు కూడా ఇది చేసుకొని తిని టేస్ట్ ఎలా కుదిరిందో ఒకసారి కమెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.